Hi friends, praise the Lord.
మరొక ఆత్మీయ సత్యంతో మేము ముందుకు వచ్చేసాం మీ twin brothers Justin కాదు.
Jason Joshua,
మీరు ఈ చెట్టుని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ చెట్టు యొక్క భవిష్యత్తు ఈ చెట్టు యొక్క వేరు మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఈ చెట్టు యొక్క వేరు చేదైతే ఈ చెట్టు కూడా చేదైపోతుంది. ఒకవేళ ఈ చెట్టు యొక్క వేరు ఎండిపోతే ఈ చెట్టు కూడా ఎండిపోతుంది. అలాగే మన హృదయంలో పాపం అనే చేదైన వేరు మొలిస్తే మన ఆత్మీయ జీవితం పతనమైపోతుంది.
చేదైన వేరు మొలవంగానే దాన్ని కట్ చేయాలి. ఇప్పుడు మేము బైబిల్లో ఉన్న కొంతమంది వ్యక్తులను గురించి, వారిలో మొలిచిన పాపం అనే చేదైన వేలు గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాము.
మొదటి వ్యక్తి మొదటి దినవృత్తాంతములకు ఇరవై ఆరు పదహారు. రాజైన ఉజ్జియా అభివృద్ధి చెంది మంచిగా స్థిరపడిన తరువాత అతనిలో గర్వమైన చేదైన వేరు మొలవడం బట్టి అతను కుష్ఠరోగిగా చనిపోయాడు. రెండవ వ్యక్తి మొదటి తిమోతి నాలుగు పది. దేమాలో లోకాశలనే చేదైన వేరు మొలవడం బట్టి అతను క్రీస్తునకు దూరమయ్యాడు. లోక స్నేహము దేవునితో వైరమని దేవుని వాక్యం చెప్తుంది. మూడవ వ్యక్తి యోహాను సువార్త పదమూడు రెండు. ఇస్కరియోతు యూదాలో ధనాపేక్ష అనే చేదైన వేరు మొలవడం బట్టి అతను యేసయ్యను అప్పగించాడు. ధనాపేక్ష సమస్త కీడునకు కారణమని దేవుని వాక్యం చెప్తుంది.
నాలుగవ వ్యక్తి ఆదికాండము నాలుగు ఐదు. కయీనులో మిక్కిలి కోపం అనే చేదైన వేరు మొలిచింది. దానిని బట్టి అతడు తన సొంత సహోదరుని చంపడానికి దారితీసింది. వాక్యంలో ఒక మాట ఉంది, కోపపడుడి కానీ పాపం చేయకుడి. కయీనులో మొలిచిన మిక్కిలి చేదైన వేరు అతడు నరహత్య అనే పాపం చేయడానికి దారితీసింది. ఐదవ వ్యక్తి మొదటి సమూయేలు పద్దెనిమిది తొమ్మిది. సౌలులో స్వార్థం మరియు అసూయ అనే చేదైన వేలు మొలిచాయి. వీటిని వల్ల సౌలుకు దేవుడు అనుగ్రహించిన రాజ్యాన్ని కోల్పోయి తన పతనానికి దారి తీసుకున్నాడు. ఇప్పుడు దాకా మీరున్న ఈ ఐదుగురు వ్యక్తులు ముందు ఆత్మీయులే, కానీ వారిలో మొలిచిన చేదైన వేలు ద్వారా వారు పతనమైపోయారు. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పే వ్యక్తి అతనిలో చేదైన వేరు మొలిచిన అతను క్షమాపణ కోరి మార్ మార్పు చెందాడు. అతను ఎవరో కాదండి, మనకు సుపరిచితులైన దావీదు. దావీదులో శరీరాశ లేదా శరీరిచ్చలనే చేదైన వేరు మొలిచింది. ఇది అతనిని బత్షెబతో పాపం చేయడానికి దారితీసింది. కానీ దావీదు నాతాను చే హెచ్చరింపబడి దేవుని యొద్ద క్షమాపణ పొంది మార్పు చెందాడు. శరీరిచ్చలు అంటే వ్యభిచారం ఒకటే కాదు. శరీరిచ్చలు ఎన్నో చేయాలనుకుంటుంది, ఎన్నో తినాలి త్రాగాలి అనుకుంటుంది. వీటన్నిటిని మనం జయించాలి.
విన్నారు కదా ఫ్రెండ్స్, చేదైన వేరు మొలిచి వారి ఆత్మీయ జీవితంలో పతనమైపోయిన వారు వాళ్ళు ఉంటారా? లేదా చేదైన వేరు మొలిచి నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరింపబడి దేవుని యొక్క క్షమాపణ పొందిన దావీదు భక్తుల వలె ఉంటారా? మీరే నిర్ణయించుకోండి.
దేవుడి మాటలను దీవించునుగాక. God bless you. మీకు మా వీడియోస్ ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.